బీబీ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నిఖిల్కి జరిగిన అన్యాయంపై నిలదీస్తూ కడిగేశారు నాగార్జున. ఇక అవినాష్, నీకు ఫాల్ గేమ్ ఆడేవని అనిపిస్తుందా ఏమైనా ఎక్కడైనా అంటే, అదేమీ లేదు సార్, నేను చాలా జెన్యున్గానే గెలిచా అంటూ చెప్పడం జరుగుతుంది. ఆ మాటలకి ఇక అవినాష్ వీడియోని ప్లే చేసేసరికి అందులో టేస్టీ తేజ అయితే అవినాష్కి క్లూ ఇస్తూ ఉంటాడు. అదే మానస్ ప్రియాంకలు వచ్చినప్పుడు ఒక నెంబర్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో అయితే టేస్టీ తేజ అవినాష్కి హెల్ప్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోపై అవినాష్కి క్వశ్చన్ చేయక, సార్ నేను అసలు టేస్టీ తేజ మాటలే వినలేదు సార్, వాడు ఏం మాట్లాడా కూడా నేను వినలేదు అంటూ అవినాష్ చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా సంచాలకుల నిర్ణయం తప్పది. వాళ్ళు అక్కడ సరిగ్గా చూడకుండా నువ్వు విన్నర్ అని చెప్పేశారు. ఆ ఫాల్ గేమ్లో నువ్వు ఓడిపోయి ఉంటే ఈరోజు విన్నర్ అయ్యేది నిఖిలే కదా అంటూ అవినాష్ అయితే అవినాష్కి బిగ్ బాస్ ప్రశ్నించడం జరుగుతుంది. ఈ విధంగా నాగార్జున అయితే తన క్లారిటీ తను ఇచ్చేశారు. ఏది ఏమైనా ఆ మాటలకి నిఖిల్ అయితే మాత్రం నేను టికెట్ టు ఫినాలే రేస్లో గెలవాలని అనుకోలేదు, నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని అనుకున్నా అదే చేశా సార్, నాకు ఆడియన్స్ ఓటింగ్స్ ఆడియన్స్ ప్రేమే కావాలని వచ్చా, దాంతోనే ఎక్కడి వరకైనా ఉంటా అంటూ నిఖిల్ చెప్పుకుంటూ వచ్చాడు.